జనరల్‌గా మా పిల్లలు ఆహ్, అంటే పెళ్లి చేసుకోవడానికి వాళ్ళకి ఆస్తులు ఉన్నాయనుకోండి.
అవును.
ఆ ఆస్తులన్నీ ఉండగా ఏదో సెటిల్ చేయమని అడుగుతారండి? లేకపోతే మరల పెళ్లి చేసుకుంటారా?
పిల్లలకి ఆస్తులు ఇచ్చేస్తారు కదండీ వీళ్ళు.
పిల్లలు ఇచ్చేస్తారు.
ఆస్తులు పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడే వీళ్ళు పిల్లలకి ఆస్తి పంపకాలు చేసేస్తారు.
హ్మ్. చేసేస్తారు.
చేసేసి ఆయన వాటా తీసుకుని ఆయన బయటకు వచ్చేసినా కూడా పిల్లలు ఒప్పుకోరు, నీ వాటా కూడా మాకే కావాలి అని. మరి ఆయన వాటాతో ఆయన వచ్చేస్తే రేపు పొద్దున ఆయన చేస్తే పెళ్ళానికి వస్తుంది కదా, అందుకని ఆ వాటా కూడా మాకే కావాలి అని.
అదంటారా? హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల్లో అలా జరిగాయి కూడా.
హ్మ్.
పిల్లలు ఒప్పుకోలేదు, ఆయన వాటా ఆయన తీసుకోవాలనుకున్న వాటాతో సహా వాళ్ళకి రాసి ఇచ్చేసాడు.
హ్మ్.
ఆయన దగ్గర ఆయన పెన్షన్ తప్ప ఏమీ లేదు.
హ్మ్.
ఆ పెన్షన్తో నువ్వు బయటికి పోన్నా ఆస్తి మొత్తం పిల్లలు రాయించేసుకున్నారు.
హ్మ్.
భారతీ సత్యనారాయణ గారు
అవును.
హ్మ్.
ఆయన మొత్తం వాళ్ళకి రాసి ఇచ్చేసి ఆయన కట్టుబట్టలతో బయటకు వచ్చేసాడు. ఆమెకు ఒక ఇల్లు ఉంది, ఆమె ఏదో ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఏదో చేసింది, ఆమెకు ఒక సొంత ఇల్లు ఉంది.
హ్మ్.
ఈయన పెళ్లి చేసుకుని ఆమె ఇంటికి వెళ్ళిపోయాడు, ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు.
ఈయనకి పెన్షన్ వస్తుంది. అది.
ఈయనకి పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ పెట్టుకొని ఇద్దరు తింటున్నారు.
ఆ!
ఒక సొంత ఇల్లు ఉంది ఆవిడకి, అంతే.
హ్మ్. అదే మొత్తం వాటాలేసినప్పుడు ఆవిడకున్న ఆస్తి గాని, ఈయనకున్న ఆస్తి గాని పిల్లలు మళ్ళీ వాళ్ళకే రావాలని కోరుకుంటారు.
వాళ్ళకే రావాలని కోరుకుంటారు, సహజంగా అంతే కోరుకుంటారు.
అంతేగాని హ్మ్.
నీ ఏడుపు నువ్వేమైనా ఏడు, మాకు సంబంధం లేదు, మాకు మాత్రం ప్రాపర్టీ ఎక్కడికి ఇవ్వడానికి వీల్లేదు.
ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఏర్పడినాయమ్మా? ఎప్పుడన్నా పెళ్లి చేసిన తర్వాత అంటే వ పెళ్లి చేసుకున్నారనుకోండి అది. పెళ్లి చేసుకున్నాక ఆ పిల్లలొచ్చేసి ఎందుకు మా వాళ్ళని మా ప మా త మా అమ్మకి ఇలా చేసావు ఎందుకని, మా నాన్నకి ఎందుకు ఇలా చేసావు అని మీతో దెబ్బలాడిన కేసులు ఏమైనా ఉన్నాయంటారా?
ఒక అమ్మాయి వచ్చిందండి, మేము పెళ్ళి అవ్వలేదు ఇంకా ఆవిడకి, మెంబర్గా వచ్చింది మీటింగ్కు.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి వచ్చింది.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి వచ్చి మీరు ఎందుకు ఈ సంస్థ పెట్టారు, ఈ మా అమ్మని మేము వెళ్ళొద్దు అని చెప్తే మా మాట వినకుండా వచ్చేస్తుంది, మా అమ్మని రానివ్వకండి అని చెప్పడానికి వచ్చింది అమ్మాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
రానివ్వద్దని చెప్పే హక్కు మాకు లేదు, ఇక్కడ ఒక వేదిక పెట్టిన తర్వాత ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వస్తారు, చేతనైతే మీ అమ్మని నువ్వు కంట్రోల్ పెట్టుకో బయటికి రాకుండా, అంతేగాని మా సంస్థలో రావద్దని చెప్పడానికి మాకే అధికారం లేదు, నీకు అసలు లేదు అని చెప్పి పంపించేశాను. అలా కొంతమంది చాలా తక్కువ అనుకోండి బయటకు వచ్చి గొడవ పెట్టేవాళ్ళు, ఇంటి దగ్గర మాత్రం చాలా గొడవ పెడతారు నువ్వు వెళ్ళటానికి వీల్లేదని.
అవును.
ఒక అమ్మాయి అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది నా మీద. ఏమనంటే వాళ్ళ నాన్న ఇంట్లో ఆ అమ్మాయితో గొడవ పెట్టి నేను వెళ్ళిపోతున్నాను తోడు నీడకి, నేను అక్కడికి వెళ్ళిపోయి నాకు నచ్చిన వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటానే ప్రాపర్టీ కాగితాలు అన్నీ తీసుకుని మా నాన్న వెళ్ళిపోయాడు. ఆయన చాలా ప్రాపర్టీ ఉంది, ఆ ప్రాపర్టీ రేపు పొద్దున పెళ్లి చేసుకుని ఆమెకు పోతే మాకు రాదు కాబట్టి మాకు మా నాన్న పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఈవిడెవరో సంస్థ పెట్టి ఇలా జనాల్ని రెచ్చగొడుతుందని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి చెప్పాడు. చెప్తే నేనేమన్నానంటే మైనార్టీ తీరిన ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛగా జీవించే అధికారం ఉంది, ఆయన కావాలంటే పెళ్లి చేసుకునే అధికారం కూడా ఆయనకు ఉంది, వద్దు అనడానికి నాకు కానీ వాళ్ళ అమ్మాయికి కానీ ఎవరికి అఫీషియల్గా అవకాశం లేదు కదా. అంటే ఆయన ఏమన్నాడంటే పిల్లల పర్మిషన్ పేపర్స్ కావాలి మీకు, మా నాన్న పెళ్లి చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు అని పిల్లలు పర్మిషన్ ఇవ్వాలి. నూటికి తొంభై మంది పిల్లలు ఇవ్వరు. ఎందుకు ఇస్తారు? వాళ్ళకి ప్రాపర్టీ పోతుంది కాబట్టి ఇవ్వరు
నిజంగా పర్మిషన్ ఉండాలంటారా?
అని ఆయన అన్నాడు.
ఆయన అన్నాడు.
అక్కర్లేదు, నిజంగా పర్మిషన్ అక్కర్లేదు.
హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు. మీరే మీ పోలీస్ స్టేషన్లో ఇలాంటి కులాంతర వివాహాలు అవి చేస్తున్నారు కదండి, అలాంటిది అరవై ఏళ్ళు దాటిన ముసలోడు పెళ్లి చేసుకుంటానంటే వాడికి పిల్లల పర్మిషన్ కావాలి అన్న అది అసంబద్ధంగా ఉంది అంటే ఆయన ఏమన్నాడంటే, రేపు నేను వస్తాను మీటింగ్కి, మరుసటి రోజే మీటింగ్, రేపు నేను మీటింగ్కి వస్తాను, అక్కడ ఎంతమంది సభ్యులు ఉన్నారో వాళ్ళందరి పిల్లల పర్మిషన్ పేపర్స్ కావాలి అని అని చెప్పాడు నాకు.
పద్ధతిగా లేదు. హ్మ్.
సరే మరుసటి రోజు మీటింగ్ మీటింగ్ మొదలైంది. మీటింగ్లో ఈ విషయం చెప్పాను, ఇలా పోలీస్ ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారు, ఆయన ఏ క్షణంలోనే రావచ్చు, ఆయన ఇలా చెప్పారు, నేను ఇలా చెప్పాను, ఆయన వస్తారు అని చెప్పాను. కానీ ఆయన రాలేదు.
రాలేదు.
ఎందుకంటే నేను ఆ తర్వాత రాత్రి ఇంటికి వెళ్ళాక లాయర్ని అడిగాను. అడిగితే వాళ్ళు కూడా ఇదే అన్నారు, ఆయన ఏదో భయపెట్టి ఉంటారు మిమ్మల్ని, పిల్లల అవసరం పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు, ఆయన పెళ్ళి ఆయన చేసుకోవచ్చు, ఆయన ఏదో భయపెట్టుంటాడమ్మా అన్నారు. నిజంగా కూడా అంతే అయింది, ఆయన మళ్ళీ రాలేదు.
అవునండి. నిజంగా చట్టపరంగా చూస్తే ఇప్పుడు భర్త పోయి ఒక ఆవిడ ఉంది.
పెళ్లి చేసిన హక్కు వాళ్ళకు ఉంది,
లేదంటే భార్య పోయి ఒక ఆయన ఉన్నాడు. పెళ్లి చేసుకోవచ్చు అది.
హక్కు లేదు వాళ్ళకి, కాదనే హక్కు ఎవరికీ లేదు,
అవును. పోలీస్ కంప్లెయింట్ ఇచ్చినా పని చేయదండి అది. ఆ ఇన్స్‌పెక్టరే చెప్తాడు.
ఏమి పని చేయదు. అదే అదే
ఒకవేళ నిజంగా పిల్లల దగ్గర ఉన్నా వాళ్ళకి అంత టైం ఉంటదంటారా వీళ్ళతో మాట్లాడడానికి, స్పెండ్ చేయడానికి?
టైము ఉండదండి. ఎవరు ఇప్పుడు పిల్లల్ని కూడా తప్పుపడడానికి వీల్లేదండి. ఎందుకంటే వీళ్ళకి ఒక అరవై ఏళ్ళు వచ్చాయో ముప్పై ఏళ్ళు పిల్లడికి ఉన్నాయనుకుంటే వాళ్ళ కుటుంబం వాళ్ళకి ఏర్పడిపోయింది, వాళ్ళ భార్య, వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు. ఆ ఇంటికి మనం వెళ్ళి ఉంటాం. ఉన్న తర్వాత ఏదో సాయంత్రం ఆఫీస్ నుంచి అబ్బాయి వస్తాడు, ఏదో వంట చేస్తారు, భోజనాలు చేస్తారు, మహా అయితే అమ్మ అన్నం తిన్నామంటాడు, పది నిమిషాలు మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి, వాళ్ళ చదువు, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. అందులో పోయి మనం వెళ్ళి వేలు పెట్టలేం కదా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఎవరి జీవితాలు వాళ్ళవి అయిపోయిన తర్వాత మెయిన్లీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరు కూడా పిల్లలతో కలిసి ఉండడానికి ఇష్టపట్టాల. పిల్లలు కాదు అసలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపట్టాల. మా ఇండిపెండెన్స్ మాకు ఉండాలి, మా ప్రైవసీ మాకు ఉండాలి అని ఉన్న ఒకే ఊళ్ళో ఉంటున్నా కూడా వేరువేరుగా ఉంటున్నారు పిల్లలు పెద్దలు కూడా. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి ఆ కంపాటబిలిటీ ఉండట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఏదో చాదస్తంగా మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళకి చాదస్తం అనిపిస్తాయి, వాళ్ళు ఏదో చెప్తారు, అది తొందరపాటు వయసులో ఉన్నారు అర్థం చేసుకోలేదని వీళ్ళు అనుకుంటారు. ఎందుకు వచ్చిన బాధ, ఎవరి దారుణం వాళ్ళు ఉంటే పోతుంది, కావాలంటే పెడతారు, నాలుగు రెండు రోజులు నాలుగు రోజులు ఉంటారు, వచ్చేస్తారు అంతే. అంతేగాని ఒక చోట ఉండడం అనేది ఇష్టపట్టలేదు ఎవరు కూడా.
ఈ అసోసియేషన్లో ఈ సేవ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, కొంతమందికి పెళ్ళిళ్ళు చేసుకుంటాం, మేము తరఫున పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా, వాళ్ళు తర్వాత వచ్చి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చెప్తుంటే మాకు ఎంత సంతోషమో.
హ్మ్. హ్మ్.
అయ్యా మేము చావాలనుకున్నామండి, మేము ఈ బతుకు వద్దనుకున్నామండి, ఇప్పుడు మీ ధర్మాన మీ దాన మేము పెళ్లి చేసుకుని ఎంతో హాయిగా ఆనందంగా ఉన్నామండి అని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంటే, ఆ సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంటే మాకు హాయిగా ఉందండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ సేవ చాలు అనుకున్నానండి నేను మాత్రం,
అది.
<chuckles>
అందుకని దీంట్లో సేవ చేస్తున్నానండి. ఈ సోషల్ సర్వీస్
హ్మ్.
చాలా
చేయడం ముఖ్యంగా ఇదేనండి.
హ్మ్.
చాలా మంది పెళ్ళైన తర్వాత కంపల్సరీగా వచ్చి చెప్తారండి.
ముఖ్యంగా
చెప్తారు.
అది వాళ్ళకి రూల్లో కండిషన్లో ఒక కండిషన్ కూడా పెళ్ళైన తర్వాత మాకు కంపల్సరిగా మీరు వచ్చి తెలియజేయాలని.
వాళ్ళ వాళ్ళంతా హ్యాపీనెస్ ఎక్స్పెక్ట్ చేస్తారు. మీ వల్లనే మేము బాగుపడినామని కాళ్ళకి మొక్కుతున్నారండి.
ఒక ఆయన సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడండి, ఒంటరితనం అనుభవించలేక.
ఆ,
హ్మ్.
ఆయన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ.
హ్మ్.
ఆయన చాలా సంవత్సరాలు మాతో పాటు మెంబర్గా తిరిగాడు. ఆయనకి తెలంగాణ వ్యక్తే కావాలి, ఆయన తెలంగాణ వాడు, ఆయనకి తెలంగాణ వాడే కావాలి.
హ్మ్.
ఆయనకి సూటబుల్ తెలంగాణ వాళ్ళు ఎవరు దొరకలేదు.
హ్మ్.
ఇక విసుగొచ్చి సూసైడ్ చేసుకుందామని బావమరిది పక్కవాటాలో ఉండేవాడు.
హ్మ్.
బావమరిదికి ఎందుకు చచ్చిపోతే మళ్ళీ కేసులు గొడవ అని వేరే అద్దెకి తీసుకుని అద్దె ఇంట్లోకి మారాడు ఆయన. ఆ ఇంట్లో ఉండి ఇక అక్కడే చచ్చిపోదాంలే అని అనుకున్న వ్యక్తి ఒకరోజు మాకు కేవలం ఈ తోడు నీడలో పెళ్ళిళ్ళు కాకుండా ఇంకా అదర్ యాక్టివిటీస్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఆ!
కమ్యూనిటీ లివింగ్ అంటే ఈ నలుగురు మగాళ్ళు కలిసి ఒక హాస్టల్లో ఉన్నట్టు ఉద్యోగం చేసే అబ్బాయిలు ఎలా ఉంటున్నారో అలా ఉండొచ్చు.
హ్మ్.
అలాగే నలుగురు ఆడవాళ్ళు కలిసి ఒక ఇల్లు తీసుకుని స్వతంత్రంగా ఉండొచ్చు.
హ్మ్.
నలుగురు కలిసి ఉండడంలో షేరింగ్ ఉంటుంది, ఒకరికొకళ్ళు తోడుంటారు, ఇబ్బంది ఉండదు, ఖర్చు కూడా తగ్గుతుంది, నలుగురు ఖర్చు షేర్ చేసుకుంటారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి కమ్యూనిటీ లివింగ్ కూడా ఉండేది మా మా దగ్గర. టూర్ ప్రోగ్రామ్స్ కూడా పెడతాం. అది హైదరాబాద్ సరౌండింగ్స్లో ఒక రోజు తప్పితే రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండేలాగా వెళ్ళాం. ఎందుకంటే అందరూ వయసులో పెద్దవాళ్ళు, దూరం వెళ్ళిన తర్వాత ఏదైనా కాంప్లికేషన్ వస్తే కష్టం కదా.
హ్మ్.
మా వాళ్ళు కూడా ఈ మధ్య ఐదు రోజులు పెద్ద టూర్ వెళ్ళొచ్చారు. ఎక్కడ అయోధ్య, ఇంకా కాశీ అలా వెళ్ళొచ్చారు.
హ్మ్.
ఒక ఫైవ్ డేస్ అది టూర్.
కమ్యూనిటీలో ఉండేవాళ్ళు. హ్మ్.
కమ్యూనిటీ లివింగ్ కాదు, తోడు నీడలా ఉండేవాళ్ళు.
ఓకే.
ఆ కమ్యూనిటీ లివింగ్లో ఉండాలనుకున్న వాళ్ళు నలుగురు కలిసి కమ్యూనిటీ లివింగ్లో ఉంటారు. అది అది వేరు, అదొక బ్రాంచ్.
హ్మ్. హ్మ్.
ఈ కమ్యూనిటీ లివింగ్ ఒక బ్రాంచి, ఆనందయాత్ర ఈ టూర్లు వెళ్ళేది ఆనందయాత్ర అని ఒక బ్రాంచి, పెళ్ళిళ్ళు అయ్యేది ఒక బ్రాంచి, అలా దేనికి దానికే బ్రాంచెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న మేము ఎక్కడది మల్లీశ్వరం అవతల ఏదో శివాలయం ఉంది, కాకతీయుల కాలం నాటి శివాలయం అది, అది చాలా ఫేమస్ అది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాం నిన్న కార్తీక సోమవారం కదా,
మహేష్ మనం.
హ్మ్.
మహేశ్వరం దగ్గర, మల్లీశ్వరం కాదు మహేశ్వరం దగ్గర.
హ్మ్.
అక్కడికి వెళ్ళి పొద్దున్న వెళ్ళాము. అక్కడే మా మెంబర్ ఒక ఆమె ఉంది మహేశ్వరంలోనే, ఆమె మాకు అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేసింది. మేము దర్శనం చేసుకుని గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఆమె ఇంటికి వెళ్ళాము, భోజనం చేసాం.
హ్మ్.
ఆటలు పాటలు డ్యాన్సులు, ఓ మా వాళ్ళు చిన్నపిల్లలా రెచ్చిపోతారు, అంత్యాక్షరీలు ఆడతారు.
హ్మ్. అరవై ఏళ్ళలాగా ఉండరు. చిన్న పిల్లలాగానే ఉంటారు.
ఉండరండి, ఉంటారు అందరూ అలాగే ఉంటారు, అందరూ సరదాగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
భోజనం అయిన తర్వాత అంత్యాక్షరి ఆడుకున్నాం, తంబోలా ఉంటే తంబోలా ఆడుకుంటాం, అందరూ కలిసి కబుర్లు చెప్పుకున్నాం, డ్యాన్సులు చేసేవాళ్ళు డ్యాన్సులు చేశారు, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడారు, ఎవరి ఇది వాళ్ళది.
హ్మ్. హ్మ్.
నాలుగు గంటల వరకు ఎంటర్టైన్మెంట్ నడిచింది. అదంతా అయిపోయాక టీ టీలు తాగేసి బయలుదేరి వచ్చేసాం.